తమలపాకు గురించి మనందరికీ తెలుసు వ్రతాలు పూజలు తాములు వీటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు ఆధ్యాత్మికంగానే కాదు ఆరోగ్యపరంగా కూడా తమలపాకు అద్భుతమైనది అయితే చాలా మంది ఇప్పుడు ఈ తమలపాకు మొక్కను ఇంట్లో పెంచుకుంటున్నారు మరి వాస్తు ప్రకారం తమలపాకు చెట్టు ఇంట్లో ఉంటే ఏమవుతుంది డబ్బుకు అదృష్టానికి దీనికి ఎలాంటి సంబంధం ఉందో ఇప్పుడు తెలుసుకుందాం తమలపాకు మొక్కను నాగవల్లి అని కూడా పిలుస్తారు హిందూ సాంప్రదాయాల ప్రకారం ఈ మొక్కకు ఎంతో విశిష్టత ఉంది ఏ ఇంట్లో తమలపాకు చెట్టు ఉంటుందో ఆ ఇంట్లో శనీశ్వరుడు ఉండడు అనే నారుడు ఉంది అంతేకాకుండా ఇంట్లో ఆర్థిక కష్టాలు ఉండవని డబ్బుకు లోటు ఉండదని చెబుతారు పట్టిందల్లా బంగారం అయ్యేంత అదృష్టం కూడా కలిసి వస్తుందట తమలపాకు తేగ ఇంట్లో ఉండదు వల్ల లక్ష్మీదేవి మరియు ఆంజనేయ స్వామి ఇంట్లో ఉన్నట్లేనని నమ్ముతారు ఈ మొక్క ఏపుగా చక్కగా పెరిగితే ఇంట్లో అప్పుల బాధలు ఉండవని కూడా చెబుతారు ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అంతేకాకుండా తమలపాకు మొక్క ఇంట్లో ఉండటం వల్ల బుధగ్రహం అనుకూలం కూడా కలుగుతుందని చెబుతారు కాబట్టి తమలపాకు మొక్కను ఇంట్లో పెంచుకోవడం వల్ల ఎలాంటి